భారత్, రష్యా ఇప్పటికే స్నేహితులు. ఎలాంటి స్నేహితులంటే ప్రపంచంలోనే మనకి రష్యా తర్వాతే ఏదైనా, మనకి రష్యా, ఇజ్రాయెల్ ఈ రెండు దేశాలే అసలైన స్నేహితులు. అయితే మనం రష్యాకి చాలా దగ్గరగా ఉన్నాం. ఇప్పుడు చైనా కూడా రష్యాకి స్నేహితుడే, కానీ చైనాకి రష్యాకి కొన్ని తగాదాలు ఉన్నాయి. మనంత తగాదాలు లేకపోయినా ఈ చైనాతో ఉన్న సరిహద్దులతో ఉన్న అన్ని దేశాలతో కూడా చైనాకి పడదు. ఒక రష్యానే కాదు, ఇప్పుడు భూటాన్ కూడా తనదే అని ఆక్రమించుకుంది, తైవాన్, అన్ని దేశాల్ని తను కబంధ హస్తాల్లో పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది చైనా. కాబట్టి ఈ చైనా పరిస్థితి పక్కన పెడితే భారత్, రష్యా, ఉత్తర కొరియా ఈ మూడు దేశాలు మనం ఒక్కటైతే అమెరికాని అణచవచ్చు, పాశ్చాత్య దేశాల్ని పీచు మణచవచ్చు అనేది ఇప్పుడు కిమ్ తీసుకొచ్చినటువంటి కొత్త ప్రతిపాదన. ఇదేమి మోదీ కాదు, అలాగే పుతిని కాదు. నేను ఎటువంటి ఇది లేకుండా, అంటే ఎటువంటి షరతులు లేకుండా ఉక్రెయిన్ అణచవేస్తాను, రష్యాకి సపోర్ట్ చేస్తాను అన్నటువంటి కిమ్ము, అలాగే భారత్ కూడా కలిసి వస్తే మన మూడు దేశాలు ఒక కూటమిగా ఉంటే ఆయుధాల విషయంలో మనం నెంబర్ వన్ స్థానానికి వెళ్తాము. ఇక్కడ పశ్చిమాసియాలో చైనా కావచ్చు, అలాగే పశ్చిమ దేశాల్లో ఏదైతే ఈ రోజు ప్రపంచ దేశాల్లోనే అగ్రరాజ్యం అని చెప్పి అలాగే సూపర్ పవర్ కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి సూపర్ పవరే, సూపర్ పవర్తో అహంకారంతో ఉన్నటువంటి అమెరికా లాంటి దేశాల్ని అణచాలంటే మనం ఒక్కటవ్వాలి అని ఇప్పుడైతే కిమ్ కొత్త ప్రతిపాదన తీసుకొచ్చాడు. కానీ ఈ ప్రతిపాదన ఎంతవరకు నరేంద్ర మోదీ కావచ్చు, లేకపోతే పుతిన్ కావచ్చు, ఎంతవరకు అంగీకరిస్తారో చూడాలి. కానీ ఇప్పటికే రష్యా, ఉత్తర కొరియా స్నేహితులు. ఇంతకు ముందు కూడా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన ఐదారు నెలల తర్వాత ఉత్తర కొరియా దాదాపు ఏడు వేల కంటైనర్లతో ఆయుధాలు పంపించింది షిప్ లో. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అన్కండిషన్ గా ఎలాంటి సహాయమైనా చేయడానికి ఇప్పుడు ఉత్తర కొరియా రష్యాకి ఒక మంచి బంపర్ ఆఫర్ ఇచ్చింది. అంటే రష్యాకి అవసరం అవసరమైన పక్కన పెడితే ఇలాంటి దేశాల్లో ఇలాంటి యుద్ధంలో ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఇప్పుడు మరి కిమ్ యొక్క ప్రతిపాదనని వీళ్ళు ఎంతవరకు అంగీకరిస్తారు, అంగీకరిస్తే వచ్చేటటువంటి ప్రమాదాలు, వచ్చేటటువంటి పరిణామాలు ఏంటనేవి చూడాలి.